BP sugar ఉన్నవాళ్ళు కిడ్నీలు ఎలా కాపాడుకోవాలి? మన శరీరంలో కిడ్నీలు చాలా ముఖ్యమైనవి. BP షుగర్ వాళ్ళ ఉన్న వారిలో కిడ్నీలు దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? రెగ్యులర్గా వాళ్ళ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ మిస్ అవ్వకుండా తీసుకోవాలి. వాళ్ళు లిమిట్స్ పెట్టుకోవాలి. బీపీ వన్ థర్టీ ఎయిటీ కన్నా తక్కువ ఉండాలి. షుగర్ ఫాస్టింగ్ హండ్రెడ్ లోపు ఉండాలి. హెచ్బిఏవన్సి అంటే త్రీ మంత్స్ టెస్ట్ సెవెన్ లోపు ఉండాలి. దీంతోపాటు స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. వాటర్ అనేది సరిపడా తీసుకోవాలనుకున్న ప్రాబ్లం బట్టి డాక్టర్ గారు అడ్వైజ్ చేసినట్టు. ఫుడ్లో వస్తే processed foods, high salt foods avoid చేయాలి. ప్రోటీన్ కంటెంట్ కూడా తగ్గించుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్గా వాళ్ళు వాళ్ళ సీరం క్రియాటినిన్ మానిటర్ చేసుకోవాలి, ఈజీఎఫ్ఆర్ చూసుకోవాలి, యూరిన్ టెస్ట్ చేసుకొని ఆల్బుమిన్ ఎక్కువ వెళ్తుందా ఏంటి అనేవి కూడా రెగ్యులర్గా మనం డాక్టర్ ఫాలో అప్లో ఉండాలి. బీపీ షుగర్ కంట్రోల్ అంటే గుండె రక్షణ మాత్రమే కాదు, కిడ్నీ రక్షణ కూడా. ఇవి పాటించడం వల్ల మీ కిడ్నీలు ఆరోగ్యకరంగా ఉంటాయి. Thank you.